Praise lord. నేటి వాక్యం కీర్తనల గ్రంథము నూరవ అధ్యాయము మూడవ వచనం. యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఈ సృష్టిని నిర్మించినది దేవుడు. ఆయనకు యెహోవా అని పేరు. యెహోవా అనగా నేనున్నవాడను అని, శాశ్వతుడైన దేవుడు అని అర్థం. ఈ విశాలమైన సృష్టిలో మనల్ని పుట్టించినది ఆయనేనని, మనమందరము ఆయన మేపు గొర్రెలమని, మన కాపరి దేవుడని తెలుసుకుని విశ్వసించాలి. మనము ఆయన వారమైనప్పుడు, ఆయన మనకు కాపరిగా ఉన్నప్పుడు మనకు ఏ కొరత ఉండదు. తనలోని సర్వసమృద్ధిని మనకు అనుగ్రహించి నడిపిస్తున్న అత్యంత సమర్థుడైన దేవుడాయన. యెహోవాయే దేవుడని తెలుసుకొని భయభక్తులు కలిగి ఆయన ఘనమైన నామమునకు మహిమకరముగా జీవించున్నట్లు తన కృప మనకందరకు తోడయుండి నడిపించునుగాక. ఆమెన్.